పిల్లలకి తండ్రి మీద నమ్మకం రావాలంటే, ఎస్పెషలీ మగపిల్లలకి తండ్రి అంటే ట్రస్ట్ బిల్డ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా వాళ్ళు ఏం అబ్జర్వ్ చేస్తారంటే, పిల్లల జీవితంలో అతి ముఖ్యమైన వ్యక్తి అయిన వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్న ఎలా ట్రీట్ చేస్తున్నాడు అన్న దాన్ని బట్టి వాళ్ళ నాన్న అంటే ఒక అంచనాకి, ఒక ట్రస్ట్ బిల్డింగ్ ఫ్యాక్టర్కి అంచనాకి రాగలుగుతారు. ఎందుకంటే అతను నాన్న వాళ్ళ అమ్మతో హార్ష్గా మాట్లాడుతున్నా, రెస్పెక్ట్ ఇవ్వకపోయినా, ప్రేమ చూపించకపోయినా, ఫైనాన్షియల్గా కేర్ తీసుకోపోయినా, పట్టించుకోపోయినా, చులకన చేస్తున్నా, ఆ పిల్లవాడు ఏమనుకుంటాడంటే, నాకు ఇష్టమైన నా తల్లిని ఇలా చూసే ఈ నాన్నని నేనెలా నమ్మాలి అనే ఒక ప్రశ్న వేసుకుంటాడు తనకు తాను. కాబట్టి ఇంకో విషయం, మీరు మ్యారీడ్గా ఉండొచ్చు, డివోర్స్ తీసుకోవచ్చు, ఏదైనా అవ్వచ్చు, కానీ but still how you treat that lady in your life, మీరు ఆమెని మీ భార్య స్థానంలో ఉన్న ఆమెని మీరు ఎలా చూస్తున్నారు అనే దాన్ని బట్టి మీ కొడుకు మీ మీద ఒక అంచనాకు వస్తాడు. ఇంకా పైగా అతని జీవితంలో ముఖ్యమైన తల్లిని అతను గౌరవించాలన్నా అది మీరు చూపించే ప్రవర్తనను బట్టే మీ భార్య పట్ల ఉంటుందనేది గ్రహించండి. సో పిల్లలు తల్లిదండ్రులని గౌరవించాలంటే ముందు మీరు ఒకళ్ళనొకళ్ళని గౌరవించుకోవాలి అనేది చిన్న లాజిక్ మీరు మిస్ అవ్వకుండా ఉంటే వాళ్ళ ప్రేమని, నమ్మకాన్ని మీరు పొందగలరు అనటంలో అతిశయోక్తి లేదండి. ఆలోచించండి.